అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన జగదేవ్పేట సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యులకి అందుబాటులో ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం అయితే మనకి సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు ఈక్వల్గా జరుగుతాయి. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మీ అందరూ ఎంత బాధపడ్డారో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో. మీకు ఒక్క రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ ఏది మీకు అభివృద్ధి అనే పేరే జరగలేదు అని మీ గ్రామంలో మీ స్థానిక నాయకులందరూ చెప్పారు. కాబట్టి మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీరు అడిగినవన్నీ మనం చేసుకోగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీకందరికీ తెలుసు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. మీరు ఫ్రీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణించవచ్చు, 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా మీకందరికీ 1500 నెలకి వస్తుంది. బీసీ మహిళలు 50 ఏళ్ళు వస్తే పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మీకందరికీ తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో 15,000 అందజేస్తున్నారు మన బిడ్డల చదువు కోసం. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు 20 లక్షల జాబులు రాబోతున్నాయి. ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మనకి ఎంతో సంక్షేమ పథకాలు మధ్య మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చుకుంటే అదేవిధంగా మనకి అభివృద్ధి కూడా ఉంటుంది. రైతులకి పెట్టుబడి కింద 20,000, అదేవిధంగా 20 లక్షల జాబులు కూడా రాబోతున్నాయి మీకు అందరికీ.
తర్వాత అందరికీ తెలుసు, అవ్వాతాతలకి 4,000, 3,000 నుంచి 4,000 పెన్షన్ చేయబోతున్నారు. వికలాంగులకి 6,000 పెన్షన్ ఉంటుంది. ఈ ఇన్ని సంక్షేమ పథకాలు మనకి ఇస్తూ మనకి తెలుగుదేశం ప్రభుత్వంలో మనం అభివృద్ధి కూడా చేసుకోగలము. ఇంటింటికి కుళాయి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి 2 సెంట్లు ఇస్తామని చెప్పి చెప్పారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని సైకిల్ గుర్తు మీద మీ అపూర్వమైన ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మనమందరము ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక మీ లోకల్ సమస్యలు, లోకల్ లీడర్లు, ఇక్కడ స్థానిక లీడర్లు చాలా ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అని అనుకోక ముందే ఇద్దరం జగదేవిపేట గ్రామానికి వాటర్ ప్లాంట్ ఇచ్చారు. దానివల్ల మీరందరూ తృప్తిగా మంచినీళ్లు తాగుతున్నారని మీ స్థానిక నాయకులు చెప్పారు. ఎందుకంటే ఏ గ్రామంకి వెళ్ళినా మంచినీటి కొరత ఉంది. మొట్టమొదటి గ్రామం నేను జగదేవిపేట గ్రామంలో వింటున్నాను, మంచినీటి కొరత లేదు మాకు అని చెప్పడం. కాబట్టి మీ అందరికీ తెలుసు, మేమిద్దరము గెలిచిన తర్వాత ఇప్పుడే ఒక చిన్నది, అది అంటే అది చాలా పెద్దదని నేను చెప్పను, చిన్నది చేశాము. ఇంకా మీకు చేయాల్సినవి చాలా ఉన్నాయనే ఉద్దేశంతోనే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. ప్రజలకి సేవ చేయడానికి మీలో మమేకమై మీలో ఒకరిగా మీకేం కావాలో మీ మంచి చెడ్డలు చూడ్డానికి మేము రాజకీయాల్లోకి వచ్చాం. కానీ మీ మీద పెత్తనం చేయడానికి, ఎవరన్నా ఒకరి మీద ఇంకొకరు చేస్తే, తప్పులు చేస్తే కేసులు పెట్టడానికి దీనికంతా మేము రాజకీయాల్లోకి రాలేదు. కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో కేసులు తప్పితే నాకేమీ కనపడటం లేదు. కాబట్టి నేను మీకు అందరికీ చెప్తున్నాను, మీరందరూ మమ్మల్ని, నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎంచుకుంటే అందరూ గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు. మీ సమస్యలన్నీ తీరుస్తాము. జగదేవపేట గ్రామ ప్రజలకు డ్రైనేజ్ కాలువలు లేక ఎక్కడి మురుగునీరు అక్కడే ఆగిపోవడం వలన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా డ్రైనేజ్ చేసుకుంటామని చెప్తున్నాను. మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కడ అవసరమైన ప్రతి చోట్ల డ్రైనేజ్ కాలువలు కట్టిస్తానని మీకు మాట ఇస్తున్నాను. అలాగే ఈ గ్రామ పంచాయతీకి సిబ్బంది కొరత ఉందని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్తో పాటు సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకుందాము.
వీధి దీపాలు ఏర్పాటు చేయడానికి గ్రామానికి ఒక హెల్పర్ని కూడా ఏర్పాటు చేసుకుంటాము. దోమల బెడదల్ని తప్పించుకోవడానికి ప్రతి నెల వాడవాడ దోమల మందు కొట్టించుకుంటాము. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో 340 కుటుంబానికి ఇల్లులు మంజూరు చేస్తే ఇప్పటి వరకు 70 ఇల్లే వచ్చాయి. అవి కూడా అసంపూర్తిగా ఉన్నాయని చెప్పి విన్నాను. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఆ ఇల్లులన్నీ ఎవరికైతే చెందాలో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి చెప్తున్నాము. హరిజనవాడ ప్రజల శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మించి అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. కండ్రిగ ప్రాంత రైతులు వారి పంట పొలాల్లోకి వెళ్లకుండా దారిని అడ్డుకుంటున్నారు. మనం అధికారంలోకి వచ్చినాక ఈ సమస్య కూడా తీర్చుకుందాము. అదేవిధంగా మీకు అందరికి కూడా చెప్తున్నాను, ఆదమ సత్రంలో నివసించే ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేపిస్తామని చెప్పి మాట ఇస్తున్నాను. కరెంట్ స్తంభాలు కావాలని అడిగిన వారు వీటిని కూడా ఇప్పిస్తామని చెప్పి చెప్తున్నాము. గ్రామంలోని నిరుపేదలకు వ్యవసాయం చేసుకోవడానికి ఇచ్చిన శివారు భూములను ఎవరైతే ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నారో వారు పేరు మీద అడంగల్ పహాని వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని మీ అందరికీ మాట ఇస్తున్నాము. ఇందుకూరుపేట మండలానికి రాకపోకలకి అవసరమైన బ్రిడ్జి నిర్మాణం కావాలని చెప్పారు, అది కూడా చేస్తాము. జగదేవ్పేట నుంచి 7వ మైలు లింక్ రోడ్డు పాడైపోయిందని దీన్ని మరమ్మతులు చేయించమని అడుగుతున్నారు, తప్పకుండా చేపించుకుంటాము. అదేవిధంగా జగదేవ్పేటలో హెల్త్ సెంటర్ లేదని చెప్పారు, దాన్ని మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన హాస్పిటల్ ఉంది, పగులు మాత్రమే డాక్టర్స్ మధ్యాహ్నం నుంచి రావటం లేదు, అందుకని 24 గంటలు డాక్టర్ ఉండేటట్టు ఏర్పాటు చేస్తాము. ఇవన్నీ మీకు ఇన్ని చెప్పాను, అన్నీ చేపిస్తానని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు, ఓట్ల కోసం వచ్చారు చెప్పేసి వెళ్ళిపోతారు అని చెప్పి. కానీ అది మీకు అలవాటు అయిపోయింది కాబట్టి మీరు అలా అనుకుంటున్నారు. నేనైతే అలా కాదు, నేను రాజకీయ నాయకురాలిని కాదు. మీకు మాటలు చెప్పేసి ఓట్లు అడిగేసి మళ్ళీ మీకు కనపడకుండా పోయేదాన్ని కానే కాదు. మీకు తప్పకుండా నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే చెప్పానో ఏ గ్రామానికి ఆ గ్రామం మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తాము. తప్పకుండా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని, మీరు ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ మీకు ఏ సమస్య ఉన్నా నా దగ్గరకు రావచ్చు. నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీ అందరి కోసం సేవ చేయడానికి వచ్చిన నేను మీకు అందుబాటులో లేకుండా పోయే సమస్య లేదు. కాబట్టి ఎవరి మాటలు మీరు వినకండి. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను, మీ సమస్యలు తీరుస్తాను. మీలో ఒక దాన్ని కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా వివాద రహిత నియోజకవర్గంగా కోవూరు ప్రజలకందరికీ అంకితం చేస్తానని మరోసారి మీకందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ వీళ్ళకి ఇక్కడ జగదేవ్పేటలో చాలా మంది యువకులను చూశాను. వాళ్ళకి ఇక్కడ స్పోర్ట్స్ ఆడుకోవడానికి స్థలం లేదు అని చెప్పారు. అది కూడా మనం తప్పకుండా స్పోర్ట్స్ క్లబ్ లాగా ఒక గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక 2 ఎకరాలు తీసుకొని మనము అందరికీ స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాము. కాబట్టి మీరందరూ చేయాల్సింది ఒకటే, 2 ఓట్లు, ఒక ఓటు నాకు ఎమ్మెల్యేగా, ఇంకో ఓటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మరోసారి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంత ఘన స్వాగతం పలికిన జగదేవిపేట సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.